ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారి భూదందాల విషయం మీ దృష్టికి తీసుకొచ్చాను. ఆ రోజు కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్పాను, ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా బయటికి వస్తాయి, ఆయన బుకాయించినా ఏం చేసినా పూర్తి ఆధారాలతో మీకు నేను మీ ముందుకు వచ్చాననే విషయాన్ని చెప్పాను. ఆ రోజు కొలనుపాకలో జరిగిన భూదందాల విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. బాజాప్తా ఆ రోజు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ ముందు నేను ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు కూడా మరి చెప్పాను, సిరీస్ ఆర్డర్లో ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా వారు చేస్తున్న అక్రమాల గురించి మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పాను. అందులో భాగంగానే ఈరోజు కూడా ఆలేరులో జరిగిన ఒక విషయాన్ని, సేమ్ ల్యాండ్కి సంబంధించిన ఇష్యూని మీ దృష్టికి తీసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. నాతో పాటు మా మండల పార్టీ అధ్యక్షులు బీసు చందర్ గౌడ్ గారు బీసు చందర్ గౌడ్ గారు మీ ముందున్నారు. సో ముఖ్యంగా ఆలేరు రెవెన్యూ శివార్లో ఒక తాండాకు సంబంధించిన భూమిని, అంటే ఒక ప్ర ప్రైవేట్ ల్యాండ్ని ఎక్సెస్ ఉన్నప్పుడు మనం సీలింగ్ భూములుగా చేసేవాళ్ళు. ఆ సీలింగ్ భూముల్లోంచి గిరిజనులకు దాదాపు తొమ్మిది మందికి పదహారు ఎకరాల పదహారు గుంటల భూమిని గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో వాళ్ళకి పట్టా ఇవ్వడం జరిగింది. ఒక తొమ్మిది మంది గిరిజనులకు పదహారు ఎకరాల పదహారు గుంటలు పట్టా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ మేము నీకు పీడిఎఫ్ ఫైల్లో పంపిస్తున్నాను, ఇది ఆ డాక్యుమెంట్. దాని తర్వాత ఇద్దరు గిరిజనులు ఇద్దరు గిరిజనులు ఇందులోంచి భూమిని ఎగ్గే భిక్షపతికి అనే వ్యక్తికి ముప్పై ఎనిమిది గుంటలు, ఆ తర్వాత ఎగ్గే లక్ష్మీనరసింహ అనే వ్యక్తికి ముప్పై ఎనిమిది గుంటలు అమ్మినారు. ఇందులో మనం గుర్తించాల్సింది ఏంటంటే అసైన్డ్ భూములు అమ్మడానికి కానీ కొనడానికి వీలు లేదు. బట్ అయినప్పటికీ ఇది జరిగింది. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పింది మీకు ఐదు వందల రెండు సర్వే నంబరు, పక్కనే ఉన్న ఐదు వందల నాలుగు సర్వే నంబర్లో కూడా తొమ్మిది మందికి గిరిజనులకు మరి పన్నెండు ఎకరాల పట్టా ఉంటే అందులోంచి కూడా ముగ్గురు గిరిజనులు మరి ఎకరం భూమిని ఎగ్గే భిక్షపతి గారికి అమ్మినట్టుగా డాక్యుమెంట్స్ ఉన్నాయి మన దగ్గర. అది రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా మన దగ్గర ఉంది. అండ్ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఇద్దరు ఫైవ్ not టూకు సంబంధించిన డాక్యుమెంట్ అయితే ఏదైతే సేల్ చేసినారో ఆ డాక్యుమెంట్ కూడా మన దగ్గర ఉంది. అదేవిధంగా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అటు ఎగ్గే భిక్షపతికి, ఎగ్గే లక్ష్మీ నరసింహకి ఏవైతే భూములు ఫైవ్ జీరో టూలో కొన్నారో ఆ భూములు మొత్తం కలుపుకుంటే ముప్పై ఎనిమిది గుంటలు, ముప్పై ఎనిమిది గుంటలు కలుపుకుంటే ఎకరం ముప్పై ఆరు గుంటలు. ఫైవ్ జీరో ఫోర్లో ఎగ్గె భిక్షపతి గారు కొనుక్కున్న భూమి ఎకరం. ఈ రెండు కలిపితే రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటలు. అసైన్డ్ భూములు కొనడం అమ్మడం అనేది ఒక తప్పు అయితే, ఇక్కడ మా డిమాండ్ ఏంటంటే ఈ కార్యక్రమాన్ని అంటే ఈ అమ్మకాన్ని రద్దు చేసి బాజాప్తా గిరిజనులకే పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఇది ఫస్ట్ డిమాండ్. సెకండ్ డిమాండ్, దీంట్లో ఉన్న భూ కుంభకోణం అని ఏం చెప్పానంటే, ఈ ఎగ్గె లక్ష్మీ నరసింహ గారు వీరేం చేశారు, ఈ రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటల్ని జీపీఏ చేశారు. జీపీఏ ఎప్పుడు జరిగింది? జీపీఏ డాక్యుమెంట్ నంబరు పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఈ డాక్యుమెంట్ జరిగింది. దీనికి సంబంధించింది ఇక్కడే అసలు విషయం అంతా ఇక్కడే ఉంది. ఈ జీపీఏ ఎవరికి జరిగింది అంటే కాలేపల్లి కుమారస్వామి. ఎప్పుడు జరిగింది? నవంబర్ ట్వంటీ ఫోర్లో. అంటే ఎన్ని నెలలు అయింది? జస్ట్ త్రీ మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు. నవంబర్ ట్వంటీ ఫోర్లో జీపీఏ చేయబడింది. ఈ జీపీఏ చేసిన వ్యక్తులు ఎవరు అంటే ఒక ఎకరం పన్నెండు గుంటలు కాలేపల్లి కుమారస్వామి, ఇతను బాజాప్తా ఇప్పటి ఆలేరు ఎమ్మెల్యే గారి డ్రైవర్ కాలేపల్లి కుమారస్వామి. ఇంకొక ఎకరం ఇరవై నాలుగు గుంటలు కంచెర్ల బాలరాజు గారికి జీపీఏ చేయడం జరిగింది. వీరెవరు? స్వయాన ఎమ్మెల్యే గారి పిఏ. నా నాకు సంబంధించిన వాళ్ళు ఎక్కడన్నా ఉంటే నేను రాజీనామా చేస్తాను, నేను పోయినసారి ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి మీ ముందు ఉంచితే నేను రాజీనామా చేస్తా అని చెప్పిండు. నాకు సంబంధించిన వాళ్ళు కానీ నా బంధువులు కానీ నా స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే నేను రాజీనామా చేస్తా అని చెప్పినారు. ఈరోజు మరి నీ డ్రైవరు నీ పిఏ ఈ జీపీఏలో ఉన్నారా లేదా? స్పష్టంగా నేను డాక్యుమెంట్స్తో వచ్చాను, డాక్యుమెంట్స్ మీ ముందర పెడతా ఉన్నాను. సరే, తర్వాత ఏం జరిగింది? పేరుకు మాత్రమే జీపీఏ చేసుకొని వెరీ నెక్స్ట్ డే ఆ తర్వాతనే వెను వెంటనే ఈ భూమిని అమ్మేశారు. చీరబోయిన బబితకు అమ్మడం జరిగింది. చీరబోయిన బబితకు అమ్మేయడం జరిగింది. దానికి సంబంధించిన సేల్ డీడ్ డాక్యుమెంటు మొన్న ఇరవై ఒకటి నవంబరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఒకటి నవంబరు రెండు వేల ఇరవై నాలుగు. దాంతోపాటు ఇంకొక సేల్ డీడ్ కూడా చేసినారు. వీరికి చేసింది చిరబోయిన బబితకు చేసింది ఆరు గుంటలు అయితే చీరబోయిన సుజాతకు చేసింది ఎకరం పద్దెనిమిది గుంటలు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ సేమ్ డే.
Same day. ఈ విధంగా మరి ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి అమ్ముతున్నట్టుగా, కొంటున్నట్టుగా, జీపీఏ చేస్తున్నట్టుగా డాక్యుమెంట్ చూపించి చివరాఖరికి ఏముంది, ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఎవరు ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. ఒకటి గిరిజనుల భూములు, రెండు అసైన్డ్ చేసిన భూములను కొనుగోలు చేయడము, అమ్మకాలు చేయడం జరిగింది. మూడోది ముఖ్యమైన విషయం ఏంటంటే స్వయాన ఇప్పటి ఎమ్మెల్యే గారి పిఏ అండ్ డ్రైవర్ గారి మీద ఈ డాక్యుమెంట్లు ఉన్నాయని స్పష్టంగా నేను ఆధారాలతో తీసుకొచ్చాను. దీంట్లో నమ్మకం ఏంటి అంటే వారి ఫోటోలు, వారి ఆధార్ కార్డులు కూడా ఈ సేల్ డీడ్లలో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఈ సేల్ డీడ్లలో ఉన్నాయి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో నేను ఇక్కడ రావటం జరిగింది. అంటే భూదందాలకు నాకు సంబంధం లేదని చెప్పుకునే ఐలయ్య గారు ఈరోజు మీరేం సమాధానం చెప్తారు? ముఖ్యంగా గిరిజన భూములను ఏమాత్రం భయం లేకుండా కబ్జాలు చేయడము, ఒకరి పేర్ల మీదకి ఒకరికి డాక్యుమెంట్లు మార్చడము, మరి ఈ విధంగా చేస్తున్న ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, దీనికి నువ్వేం సమాధానం చెప్తావని నేను అడుగుతా ఉన్నాను. నీ సమాధానం ఏంది అని అడుగుతా ఉన్నాను. ఇట్లా ఈ విధంగా చాలా ఉన్నాయి ఈయనవి, ఒకటి ఒకటి తీసుకొస్తా అని చెప్పినా ఇది రెండోది మీ ముందుకు రైన్ రావడం. మా భూదందాల ఐలయ్య మా భూదందాల ఐలయ్య చేస్తున్న కార్యక్రమాలు, ఎందుకంటే ఎందుకు నేను ముందుకు వస్తున్నా అంటే చిన్న విషయానికి, చాలా చిన్న చిన్న విషయాలకు కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద కేసు చేసి విచారణకు పిలిపిస్తూ ఉన్నారు పోలీస్ స్టేషన్లకు. మరి ఇంత పెద్ద ఎత్తున భూదందాలు చేస్తూ, అక్రమాలు చేస్తూ స్వయాన వారు ఎమ్మెల్యే కాకముందు కూడా కాదు, వారు ఎమ్మెల్యే అయినాక సంవత్సరానికి వారు ఎమ్మెల్యే అయినాక సంవత్సరానికి వారి దగ్గర పనిచేస్తున్న పిఏ, వారి పని వారి దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ పేరు మీద డాక్యుమెంట్లు ఉన్నాయని చెప్పి సుస్పష్టంగా మీ దగ్గర నేను వచ్చినాను. అంటే ఈ విధంగా తప్పులు చేస్తున్న వారి మీద మరి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుందని నేను అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఏ పని చేసినా బారాకూన్ మాఫా అని అడుగుతున్నా. ఎన్ని హత్యలు చేసినా మాఫేనా? ఎంతమందికి అన్యాయం చేసినా మాఫేనా? మేము దీని మీద డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఈ పట్టాలన్నీ కూడా మరి ఈ సేల్ డీడ్లన్నీ కూడా క్యాన్సిల్ చేసి హక్కుదారులైనటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఆ గిరిజనుల పేరు మీద ఫ్రెష్గా పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అన్యాయ ఈ అన్యాయాలకు మరి ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఆ గిరిజనులకు భూములు వాళ్లకు పట్టాలు వచ్చే వరకు కూడా ఉద్యమిస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆలేరు నియోజకవర్గంలో ఒకటి వెనుక ఒకటి జరుగుతూ ఉంది. మరి నేను అనుకుంటా మా ఎమ్మెల్యే గారు చాలా క్లియర్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారని నేను అనుకుంటా ఉన్నాను. వారు చేస్తున్న అక్రమాలకి మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో తప్పకుండా వేచి చూస్తాం. అదేవిధంగా ఈరోజు మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నామంటే అక్కడున్న మా జిల్లా మంత్రులకు, ముఖ్యమంత్రి గారి దృష్టికో తప్పకుండా ఈ విషయం వెళ్తుందని నేను అనుకుంటా ఉన్నా. ఇంకొక పని కూడా తప్పకుండా చేస్తాం. ఈ విషయాలన్నీ కూడా మరి చీఫ్ సెక్రటరీ కూడా రాస్తాం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా పార్టీ ఎమ్మెల్యే తప్పు చేస్తే మేము ఎట్లా చర్యలు తీసుకుంటామని వారికి ఏమన్నా మోమాటం ఉండో పార్షాలిటీయో చూపిస్తే చూపిస్తుండొచ్చు. అందుకే చీఫ్ సెక్రటరీ గారు కూడా గతంలో నేను ఏదైతే నైన్త్ జనవరి నాడు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మీ దృష్టికి భూదందాల ఐలయ్య అనే ఏ విషయం అయితే చెప్పిందో ఆ విషయాన్ని నేను చీఫ్ సెక్రటరీ గారికి లెటర్ ద్వారా పంపించడం జరిగింది. ఇగో ఈ ఈ విషయాన్ని కూడా ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన ఈ రెండో విషయాన్ని కూడా తప్పకుండా చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్తాం. వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ గిరిజనులకు న్యాయం జరగాలని, గిరిజనులకు బాజాప్తా ఆ పట్టాలు వాళ్ళకు వర్తింపజేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
గిరిజనులు ఏమైనా కంప్లైంట్ చేసిండ్రా?
వాళ్ళు గతంలో మా దగ్గరకు వచ్చి చెప్పారు, మాకు ఇట్లా జరిగిందని చెప్పారు. కంప్లైంట్ అంటే వాళ్ళు ఎవరు రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వరు కదా. వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మాకు తెలిసి తెలియక, మాకు చదువులు రాక, మా వాళ్ళకి భూమి వస్తుందని మేము ఆశపడ్డాం, కానీ మాలో ఇద్దరు ముగ్గురు తప్పు చేసిండ్రు. రెండోది ఏంటంటే ఒక దగ్గరనేమో అసైన్ అసైన్ చేసిన భూమి అమ్మడం వేరు, అది అమ్మకూడదు, చట్ట ప్రకారం చెల్లదు. రెండోది మాయ చేసి మభ్యపెట్టి డాక్యుమెంటేషన్ చేసుకున్నారు. మూడోది అసలు పట్టాలు కూడా లేవు, ఒక ఇద్దరి మీద పట్టాలు కూడా లేవు. పట్టాలు లేని భూమిని కూడా వాళ్ళు వాళ్ళ పేరు మీద ఎక్కడా లేదు. పహానీలో మాత్రం ట్యాంపరింగ్ జరిగింది, పహానీలో ట్యాంపరింగ్ జరిగింది, వాళ్ళకు డాక్యుమెంటేషన్ ఏమీ జరగలేదు, ఎట్లాంటి పట్టాలు లేవు. అయినప్పటికీ రెవెన్యూ రికార్డులో ట్యాంపరింగ్ జరిగి రెవెన్యూ రికార్డ్ ట్యాంపరింగ్ ద్వారా ఒకరి నుంచి ఒకరు భూములకు వచ్చి ఆ భూమి బీర్ల ఐలయ్య గారి ఎమ్మెల్యే గారి పిఏ పేరు మీదకి వచ్చింది. ఆ పిఏ మళ్ళీ సేల్ డీడు వాళ్ళ బంధువులకి, ఎమ్మెల్యే గారి బంధువులకు ఇవ్వడం జరిగింది. ఆ బంధువులు కూడా ఇప్పుడు మరి నాలా పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. నాలా పర్మిషన్ ఎప్పుడు తీసుకున్నారు? మొన్న ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిది డిసెంబర్ రీసెంట్ డాక్యుమెంట్సే మీ ముందు ఉంచుతున్నాను. సో తప్పకుండా గిరిజనులకు న్యాయం జరగాలి. అదేవిధంగా భూదందాలకు పాల్పడుతున్న ఎమ్మెల్యే గారి మీద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.